తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పైన నమ్మకం పోయిందని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారికి అభ్యర్థులు కరువయ్యారని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. సిద్దిపేట పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని ఎన్నుకోవాలని పట్టభద్రులకు సూచించారు. 2014లో మోడీ స్పందన ఎలా ఉందో ప్రస్తుత సమయంలో కూడా అదే స్పందన కొనసాగుతుందన్నారు. అంతర్జాతీయ స్థాయిలో భారతదేశానికి మోడీ వల్ల మంచి గుర్తింపు వచ్చిందన్నారు. ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీనేనని, ఇతర పార్టీలకు సిద్ధాంతం అంటే తెలియదన్నారు. 10 సంవత్సరాల్లో ప్రతి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదేనని అన్నారు. నిరుపేదలను పట్టించుకోవడం లేదని కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించిన వారందరికీ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ నిదర్శనమని పేర్కొన్నారు.
సిద్దిపేటకు, దీని తర్వాత కరీంనగర్కు మా క్యాండిడేట్స్కు ప్రచారానికి వచ్చినాము. మీడియా ద్వారా మొట్టమొదలు విద్యావంతులందరినీ, గ్రాడ్యుయేట్స్ను, టీచర్స్ అందరినీ మీ ద్వారా ఓట్లు అడుగుతానికి వచ్చినాము. కానీ కేవలం రాజకీయాల ఏదో పోస్ట్ వస్తుంది, ఒక సీట్ వస్తుంది అని కాదు. ఇది దేశాని కొరకు, రాష్ట్రాని కొరకు ఒక డైరెక్షన్లో తీసుకుపోతున్న మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం కొరకు మేము వచ్చినాం ఇక్కడికి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు తెలంగాణలో అందరూ నిర్ణయానికి వచ్చిండ్రు. ఇంతకు ముందున్న పార్టీని చూసిండ్రు, ఇప్పుడు నడిపిస్తున్న అధికార పార్టీని చూసిండ్రు. అందరు రెండు పార్టీల మీద నమ్మకం పోయింది తెలంగాణ ప్రజలకు. ఒకటే ఒక మార్గము, అభివృద్ధి, ముందుకు వచ్చే ప్రభుత్వము తప్పనిసరిగా అది బీజేపీ ఉంటుందని. అందులో ఆ దారిలో మొట్టమొదటి అడుగు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గెలవడము అని మేము నిర్ణయంకి వచ్చినాము, ప్రజలు కూడా నిర్ణయంకి వచ్చిండ్రు. అది కూడా ఎంతోమంది వేరే పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు చేతులు ఎత్తేసినట్టే అనుకో.